ఏదైతే ఎలక్షన్ ముందు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఏదైతే మాదిగలకి ఇచ్చిన మాట ప్రకారం విచిత్రంగా సుప్రీంకోర్టులో కూడా బిల్లుని హోల్డ్లో పెట్టి జడ్జిమెంట్ని ఆఫ్టర్ ఎలక్షన్స్ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వటం, అలాగే చట్టసభల్లో ఎటువంటి మెజార్టీ లేకుండా చట్టసభల్లో తీర్మానం చేసుకోవటం, ఆ విధంగానే ఏదైతే అసెంబ్లీకి సమా సంబంధం లేనప్పటికీ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం, మెజార్టీ ఆఫ్ పీపుల్ని ఆమోదింపజేయటం చాలా విడ్డూరంగా ఉంది. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ పరుస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాలను మేము ఖండిస్తా ఉన్నాం. బేషరతుగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే మాలల్ని విడగొట్టి మాదిగల మీద సవితి ప్రేమ చూపిస్తూ మీరేదో మాదిగలకి న్యాయం చేస్తున్నట్టు ఇంతవరకు అన్ని కులాల వారికి కార్పొరేషన్ నిధులు శాంక్షన్ చేస్తూ ఈ రెండు కులాలు మాత్రం కొట్టుకోమని మాత్రమే వదిలేసి ఎటువంటి ఎటువంటి కార్పొరేషన్ నిధులు ఇవ్వకుండా మోసం చేస్తున్న వైనాన్ని మాదిగ సోదరులు కూడా తెలుసుకోవాలని తెలియజేస్తూ, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాది మాలల్ని చిన్న చూపు చూస్తూ ఏదైతే అసెంబ్లీలో పెట్టి ప్రవేశపెట్టినటువంటి బిల్లుని తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు పొన్నూరు బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా ఈ యొక్క మాలల సమర సంఘాన్ని పూరిస్తా ఉన్నాం. ఇక్కడ నుంచి ఇక్కడ ప్రతి పొన్నూరు నుంచి అన్ని ఉద్యమాలు మొదలైనాయి. ఇదే ఉద్యమాన్ని పొన్నూరు నడిక నడి సెంటర్లో మొదలు పెడతా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో నిద్రావస్థలో ఉండే మాలలు నిద్రలేపి ఏదైతే అన్యాయం అయిపోతున్న మన మాల వ్యవస్థని తట్టిలేపి ఐక్యమత్యంతో ముందుకు తీసుకెళ్లి రేపు రాబోయే రోజుల్లో ఎవడైతే మాలను తక్కువగా చూస్తాడో వాడికి ఖచ్చితంగా బుద్ధి వచ్చి బుద్ధి చెప్పి మీ మెడలంచకపోతే మేము మాలనే కాదని చెప్తూ ఈ రోజున మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం.